ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్స్తో రివ్యూ మీటింగ్ను రాష్ట్ర వైద్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు బాలవీరాంజనేయ స్వామి, ప్రకాశం జిల్లా కలెక్టర్ అన్సారియా, ఒంగోలు ఎమ్మెల్యేదామచర్లజనార్ధన్, పర్యాటక శాఖ చైర్మన్ నుగసాని బాలాజీ, ఒంగోలు మేయర్ సుజాత మరియు డాక్టర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను వారిని అభినందిస్తున్నా. సూపరింటెండెంట్ గారు కూడా, ఎందుకంటే నేను విన్నప్పుడు ఏంటంటే మా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ఇక్కడ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు మాక్సిమం ఓపీలు జరిగేవని చెప్పారు. Correct me if I'm wrong. అంతే జరిగేవి, ఎందుకంటే నమ్మకం ఉండేది కాదని. ఇప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం వచ్చింది. ఈ ప్రభుత్వ దీంట్లో ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రి మీద కూడా కాస్త నమ్మకం పెరిగినట్టుగా ఉంది. వాళ్ళు చూస్తే పన్నెండు నుంచి పదహైదు వందలు ఓపీ పెరిగిందని కూడా చెప్తున్నారు.
దాన్ని ఒక వాతావరణం, ఒక ప్రైవేట్ హాస్పిటల్ వాతావరణాన్ని తీసుకొచ్చాం. అదేవిధంగా అప్పుడుండే ఈ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటే మేము అవన్నీ కూడా తిరిగి దాన్ని అన్నీ కూడా అప్పుడుండే మన కలెక్టర్ గారు కానీ మేము కానీ అందరం కూడా చేసి దాన్ని కొన్ని రూపురేఖలు తీసుకొచ్చిన తర్వాత కొన్ని బాగా ఆ రోజు సిచ్యువేషన్లో బాగా చేశారు. ఆ తర్వాత వచ్చే లోపల మనకి గుండె ఆపరేషన్ కూడా ఆ రోజు హార్ట్ ఆపరేషన్ కూడా మన దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్నపిల్లలకి చేయటం కూడా ఆ రోజులో జరిగింది. తర్వాత నీ ఆపరేషన్ చేయించాం, అంతకుముందు ఇవన్నీ లేవు. ఆ తర్వాత వచ్చే లోపలికి మెడికల్ ఆపరేషన్ థియేటర్లు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం కానీ, ప్లేట్లెట్ మిషన్ కూడా అప్పుడు హెల్త్ మినిస్టర్ మన శ్రీనివాస్ గారు ఉన్నారు, కామినేని శ్రీనివాస్, ప్లేట్లెట్ మిషన్ కూడా అప్పటికప్పుడు పెట్టించాము. ఆడిటోరియం.
That part of negligence notice from our side. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చెప్పులతో వస్తే మేమేమన్నాం, కానీ మన డాక్టర్స్ డాక్టర్స్ కొంతమంది చెప్పులతో వచ్చారు. అందుకే నేను నా పేరు చెప్పలే. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా స్టెరిలైజేషన్ గురించి థియేటర్, క్యాథలాబ్ అని తెలియదు. తెలిసినటువంటి మీలో కూడా ఆ లోపం జరిగింది, అది ఉండకూడదు. హెల్త్ మినిస్టర్ గారు కాబట్టి సత్యకుమార్ గారు కూడా చెప్పులు మార్చుకుని లోపల.